ప్రభునందు ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ మరొక నూతనమైన దినాన్ని ఉచితమైన కృపలో మనకి ఇచ్చి ఉండగా ఈ ఉదయకాల సమయం ప్రతి దినము వలె మరి ఈ ఉదయం కూడా దేవుని సన్నిధిని ప్రార్థిస్తూ ఆయన ముఖదర్శనం చేస్తూ ప్రారంభించున్నారు కదా. తప్పక దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి వినయ విధేయతలతో ఆయన సన్నిధిని మోకరించి దేవుని వాగ్దానాన్ని పట్టుకుంటే ప్రతి వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చుటకు ఆయన సమర్థుడు, శక్తిమంతుడైన దేవుడై నీ వద్దకు వచ్చుచున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయం ఈ వాగ్దానం చేత ప్రతిదినము బలపరచబడుచున్న మీరు అనేకులకు షేర్ చేసి మరింతగా దీవించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంన మరొక వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో నుండి, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందరి సంతోషము చేత ఆయన హర్షించును అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన నిన్ను రక్షించువాడై ఉన్నాడు, ఆయన శక్తిమంతుడై ఉన్నాడు, ఆయన నీ యందు హర్షించు దేవుడై ఉన్నాడు అని ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఉదయకాల సమయాన్ని ఏ రీతిగా ప్రారంభించి ఉన్నావు? ఏ సమస్యల్లో ఉండి ప్రారంభించి ఉన్నావు? ఏ పరిస్థితిలో ఉండి, ఏ అనారోగ్యమైన స్థితిలో ఉండి ప్రారంభించి ఉన్నావు? ఏ అప్పుల సమస్య, ఆర్థికమైన పరిస్థితిలో ఉండి ప్రారంభించి ఉన్నావు? నీకున్న స్థితిని బట్టి, నీకున్న పరిస్థితిని బట్టి, నువ్వు పడుతున్న ఇబ్బందులను బట్టి మరి ఈ ఉదయకాల సమయమున బలహీనుడిగా, బలహీనురాలిగా ఈ దినమును ప్రారంభించి ఉన్నావా? ఆయన శక్తిమంతుడైన దేవుడు అని ఇదిగో ఈ వాగ్దానం ద్వారా నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను రక్షించువాడై ఉన్నాడు. ఆయన నీ మధ్య నీతోనే ఉంటూ ఉన్నాడు. నీవు ఆయన సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా ఈ దినమున ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని విశ్వాసముతో, నమ్మికతో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించు. ప్రభు నీ అందలి సంతోషించుచు నిన్ను గొప్ప చేయనట్లుగా, ఉన్నతమైన స్థితిని నీకు ఇచ్చినట్లుగా, ఉన్నతమైన కార్యాలతో నిన్ను ఆశీర్వదించి దీవించేందుకు నీ వద్దకు వస్తూ ఉన్నాడు. ఆయన నీ యందు సంతోషించినట్లుగా నీవు ఆయన యందు నిలిచి ఉండు. ఈ యొక్క వాగ్దానాన్ని పట్టుకుని ప్రార్థించు. ఆ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రం యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియులకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇదిగో మీరు వారి మధ్యలో ఉంటూ, ఇదిగో ప్రభు నువ్వు శక్తిమంతుడవని, నువ్వు రక్షించే దేవుడవని, ఇదిగో ప్రభు నీ బిడ్డల్ని ప్రభు బలపరుస్తున్న నీ కృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ బలహీనమైన స్థితిలో ఉన్నారో లేవనెత్తండి. ఏ కృంగిన స్థితిలో ఉన్నారో ఉదయకాల సమయంలో లేవనెత్తండి ప్రభు. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము కలుగును కాక, సమృద్ధి కలుగును కాక, నెమ్మది కలుగును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. సహాయం దయచేయి. ఈ దినముననే ఈ మాటలు వింటున్న బిడ్డలు ఆదరించబడాలి, నీ వైపు ఆకర్షించబడి ఇదిగో రక్షణ కార్యం వారి పట్ల జరిగినట్లుగా వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ దినమున వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో, ప్రతి ఆలోచనలో నీ హస్తము తోడే ఉంచి నడిపించండి ప్రభా. అలాగే చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి చుట్టూ కంచె వేయండి, యవ్వన బిడ్డలు స్వాధీనంలో తీసుకోండి. అంతేకాకుండా ఇహపర సంబంధమైన దీవెనలు, సంతోషము, సమాధానం ప్రతి బిడ్డ పొందుకున్నట్లుగా సహాయం చేయి. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటూ ఉన్నారో నీ అందలి ఈ వాగ్దానం అందలి సంతోషం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ దినమంతయు ప్రభు తానిచ్చిన మాట వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చి మీ మధ్యలో ఆయన ఉండునుగాక.